Hello, hi friends, welcome back to my channel. ఎందుకంటే మనం యాక్చువల్గా కొన్ని రోజులు వీడియోస్ ఆపేసాము. వేరే వేరే మన life YouTube channel plus YYY production, మన టీవీ, మన టీవీ న్యూస్, ఇవి మన యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి. యాక్చువల్గా నా బాధ ఏంటంటే, నేను ఆ మనిషి గురించి అసలు దేవుడు ఉన్నా లేదా, కులాలు, మతాలు, రాజకీయాలు మనమే క్రియేట్ చేసుకున్నాం, మన ప్రాబ్లమ్స్ ఎలా వస్తున్నాయి, సమస్యలు ఏంటి, మనం ఏంటంటే అందరూ దేవుడు, దేవుడా నాకు బాధలు వచ్చేస్తాయి, నాకు సమస్యలు వస్తున్నాయి అంటున్నాం. ఒక 30 ఏళ్ళు రీసెర్చ్ చేస్తే తెలిసింది ఏంటంటే, అన్నీ మనము కల్పించుకొని ఒక అంటే డబ్బు సంపాదించుకోవడం కోసం ఒక భయాన్ని, దయ్యాలు ఉన్నాయని, భూతాలు ఉన్నాయని, ఇలా చేయాలి వాస్తు అని క్రియేట్ చేసుకొని మూర్ఖత్వంగా చాలా చాలా ఉంటుంది. యాక్చువల్గా అంటే మనం తినే తిండి కూడా మన బాడీకి ఏది కావాలో అది తింటున్నాం, నోటికి నచ్చింది అంటే టోటల్ రాంగ్. ఇప్పుడు ఏంటంటే ఇలానే పోతే ఇంకా కొన్ని సంవత్సరాలకి మనుషులు అంతమైపోతారు. ఎందుకంటే సైకోలు ఎక్కువైపోతుంది, శాడిజం అయిపోతుంది. మెయిన్ సెట్ కోసం, ఒక అబద్ధం కోసం, ఒక వాల్యూ కోసం పాకలాడుతుంటే నాకు నవ్వు అనిపిస్తుంది. అంటే లోక జ్ఞానం ఎవడికి లేదు, ఇక్కడ సన్యాసులు ఎవడు లేరు, దేవుడు ఎవడు లేడు. తెలివి లేని జంతువు ఏదంటే మనిషి. మీరు జీర్ణించుకున్నా జీర్ణించుకోకపోయినా ఇది వాస్తవం. ఎందుకంటే దేవుడా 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 డబ్బులే అంటారు. దేవుడు డబ్బులు ఏడ క్రియేట్ చేశాడు? మనం కదా క్రియేట్ చేసుకున్నాము. తలకాయలు ఆలోచించండి. మన ఇండియాలో మన ఆర్బీఐ చేస్తుంది, కొన్ని దేశాల్లో బ్యాంకులు చేస్తాయి. డబ్బులతో పని ఎందుకు? జంతువులన్నీ ఏం తింటున్నాయి? ఇక ఆహారము, వాటర్ తాగి ప్రశాంతంగా ఉంటున్నాయి. మనిషి ఎందుకు ఉంటలేడు? అంటే ఇక్కడ ఈగోలు, అహంకారాలు, గర్వాలు, శాడిజం, సైకోజం, అబద్ధాలు, దొంగతనాలు, మోసాలు, ఇవన్నీ ఒక క్యారెక్టర్స్ క్రియేట్ చేసుకున్నాం. దానికి తగినట్టు మళ్ళీ టైము, క్యాలెండర్, పంచాంగం, దయ్యము, భూతాలు, పోలీసు, లాయర్లు, మీడియా, గవర్నమెంట్, బ్రోకర్ సిస్టమ్, వీటి వల్ల మనకు ప్రాబ్లమ్స్ వస్తుంది. ప్రాబ్లం ఏంటి? హెల్త్ ప్రాబ్లమా? మానసిక ప్రాబ్లం. మానసిక ప్రాబ్లం ఏంటి? ఎక్కువ మనిషే కదా ప్రాబ్లం చేస్తున్నాడు. మానసిక ప్రాబ్లం ఎవరి నుంచి వస్తుంది? మనిషి నుంచినే కదా వస్తుంది. అర్థమవుతుంది కదా? మానసిక ప్రాబ్లం ఎక్కడి నుంచి వస్తుంది? వేరే మనిషి క్రియేట్ చేస్తున్నాడు. వీటి గురించి నేను క్లియర్గా మీకు ఎటువంటి సమస్యని, మీకు మోక్షం కావాలంటే జస్ట్ 10 సెకండ్లో ఇస్తాను. కానీ నేను ఇప్పుడే చెప్తున్నాను, వీడియోలో గుర్తుపెట్టుకోండి. దేవునికి మోక్షం, అసలు నువ్వు మోక్షం అని ఏం ఫీల్ అవుతున్నావో తెలియట్లే. కొంతమంది తాగితే అంటారు, కొంతమంది అమ్మాయిలు అంటారు, ఇంకొకరు అబ్బాయిలు అంటారు, ఇంకొకరు టూర్ అంటారు, ఇంకొకరు హోటల్ అంటారు, ఇంకొకరు పార్క్ అంటారు. అది ఏది కాకుండా ఎప్పుడు శారీరకంగా ఏ రోగాలు లేకుండా, మానసికంగా ఏ బాధలు లేకుండా ఉండేదాన్ని మోక్షం అంటారు. అది దేవునికి సంబంధం లేని టాపిక్, ఓకేనా? రోగాలు రాకూడదంటే నువ్వు ఏది పడితే తినకూడదు, ఎక్కడ పడితే అక్కడ తిరగకూడదు, ఎవరితో పడితే వాళ్ళు సంసారం చేసి రోగాలు తెచ్చుకోకూడదు. ఈ రోగాలకు సంబంధించింది. బ్రెయిన్ అంటే నీ ఈగో, అహంకారం, కోరికలు, నీకున్న గుణాలు, కోరికలు, అబద్ధాలు, దొంగతనాలు, మోసాలు, ఈగో, శాడిజం, కుళ్ళు, ఇది ఉంటుంది. ఇవన్నీ అంటే ప్రపంచంలో నిన్ను చంపేవాడు కూడా నీకు అందరూ సమానమే, భూమి మీద మనుషులు సమానం అని మెయిన్ సెట్ అనిపిస్తే అది లోక జ్ఞానం, జ్ఞానం వచ్చినట్టు. ఇక్కడ జ్ఞానం ఉండేవాళ్ళు భూమి మీద ఎవ్వరు లేరు.
కాబట్టి అరే మంత్రాలు చదువుతూ అన్నం తింటుందా? మంత్ర అంటే ఎవడోడు స్వార్థం కోసం వాడు సంపాదించుకొని కూర్చొని బతకడం కోసం ఒక్కొక్క దొంగ దొంగ దారులను ఎత్తుక్కొని ఒకటొకటి పేర్లు పెట్టేసి క్రియేట్ చేసుకొని రాజకీయాలని, కులాలని, మతాలని, మన గొయ్యిని మనమే తవ్వుకొని మన చెత్త మనమే కొట్టుకొని మన జీవితాలు మనమే నాశనం చేసుకొని దేవుడా బాధలు వస్తున్నాయంట. వీటికి అన్నిటికీ క్లియర్గా మీకు వీడియోలు చేయడం జరుగుతుంది. కానీ ప్లీజ్ దయచేసి వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే నేను డబ్బుల కోసం ఇది చేయట్లేదు. డబ్బులు జాబ్ మానేసి నేను రీసెర్చ్ చేసి నా జీవితాన్ని అన్నీ వదిలేసుకుని ఇంత త్యాగం చేసిన మీకోసమే. కానీ మారాల్సింది మీరే. మనం మారాలి, మన ఆలోచనలు మారాలి, అప్పుడు ప్రశాంతంగా ఉండగలం. ప్లీజ్ చెప్పేది అర్థమవుతుంది కదా. ఈ వీడియో షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. ఎందుకంటే ఇంత ఖర్చు సినిమా చేద్దాం, లక్షలు సినిమా చేద్దామని డబ్బులు లక్షలు పెట్టుకున్నా కానీ ఆర్టిస్టులు వస్తలేరు. అంటే అత ఒక ఎట్లా ఉంటున్నారంటే కష్టపడుకునే డబ్బులు వచ్చేసేయాలి. మనం ఎలా అయిపోయారంటే మనిషి ఒక రోజు ఇస్తే లక్షలు వచ్చేసేయాలి. దేనికి లక్షలు, దేనికి ఒక రోజు ఎక్కడి నుంచి వస్తాయి? దొంగతనం స్కామ్లు చేస్తే ఎన్ని రోజులు చేస్తారు? ఇప్పుడు అదేందో ప్రాపర్టీ వాల్యూ పెంచేసి ఒక 10 ఏళ్ళ నుంచి ప్రాపర్టీలు అమ్ముకొని తినేస్తున్నారు. ఇది ఎన్ని రోజులు ఉంటుంది? కొన్ని రోజులు ఉంటుంది. ఇండియాలో జనాభా ఉంది కాబట్టి ఇప్పుడు అవసరం కాబట్టి ఒక 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 50 ఏళ్ళు నడుస్తుంది. మళ్ళీ నడవదు కదా. సాఫ్ట్వేర్ కొన్ని రోజులు నడుస్తుంది, తర్వాత నడవదు కదా. కానీ మనిషి బతకాలంటే ఏముండాలి? వాడికి పోషకాలు, తిండి, ఆహారం, ఆరోగ్యం ఉండాలి, మైండ్ సెట్ ఉండాలి. ఇవి జీవితంలో ఈ దేవుళ్ళు ఇవ్వలేరు. పక్కింటోడు, ఎదురింటోడు, ఆఖరికి ఏ రిలేషన్, ఏ బంధాలు లేవు. అందుకే అనేది నీకు రోగం వస్తే, నీకు చేయి కోసుకుంటే నీకే మంట తెలుస్తుంది. మీ అమ్మ అయ్యో నా బిడ్డ అన్న మంట తీరదు. ఎవరు ఏమన్నా నీకు తగిలిన గాయానికి నువ్వే బాధ్యులు. కాబట్టి శిక్ష నీకు తగలకుండా ఉండాలంటే నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఎలా జాగ్రత్తగా ఉండాలనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ప్రతి ఒక్కటి, ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు స్కామ్, మోసాలు ఎక్కువైపోతున్నాయి, ఫ్రాడ్లు అయిపోతున్నాయి. ఫస్ట్ మనకు లోకజ్ఞానం ఉంటే ఏది ఫ్రాడ్ అనేది తెలుస్తుంది. ఇక్కడ కష్టపడడం కంటే ఉన్నది పోగొట్టుకోకపోవడం మంచిది అని చెప్తారు. రెండోది ఏంటంటే ఇక్కడ తెలివి లేనోడు తెలివి ఉన్నట్టు, డబ్బు లేనోడు డబ్బు ఉన్నట్టు, అందం లేనోడు అందం ఉన్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటారు. కష్టపడేవాడు డబ్బులు ఎప్పుడు ఉందని చూపించుకోలేక మీరు ఫూల్ కావడానికి సమాజం విచిత్రంగా ఉంటుంది. ఆ విచిత్ర లోకాలు ఏంటనేది ఓకేనా. హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.